హాయ్ అండి, నేను Yadaiah Mudhiraj. ఈరోజు మాట్లాడుకున్న టాపిక్ ఏముందంటే హరిహర వీరమల్లు 12 తారీఖు నాడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పండుగ రోజు. దాని గురించి మాట్లాడుతూ కొంచెం డిబేట్లో అటు ఇటు ఉన్నా కొంచెం మాట్లాడాలనిపించింది, మాట్లాడుతున్నా. పవన్ కళ్యాణ్ సినిమా ఆపేంత దమ్ము ధైర్యం ఎవరికి లేదు, రాదు, రాకూడదు. ఇట్లా ఆయన చేసే మంచి పనులే ఆయనకు శ్రీరామ రక్షణ లాగా ముందుకు దూసుకెళ్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత కాంట్రవర్సీ చేసి ఎంత దాని గురించి మాట్లాడినా వ్యూవర్స్ గురించి, సబ్స్క్రైబర్ గురించి, లైక్ల గురించి తప్ప దానివల్ల వచ్చేది ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు చేసిన సేవా కార్యక్రమాలే ఆయనకు శ్రీరామ రక్షలాగా ముందుకెళ్తాడు. ఇది మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చేసిన సేవలు మొన్న మురళీ నాయక్ నుంచి అంత 1983లో చేస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు సహాయాలు మస్తున్నాయి. చేసిన పుణ్యం కర్మ అనేది ఎప్పుడు ఎమ్మడి ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనేది ఆయన చేసే సినిమా నటనను, నాలుగు పాటలు, నాలుగు ఫైట్లు, నాలుగు డైలాగుల వల్ల కాదు. నిజ జీవితంలో ఏది చేస్తాడో సినిమాలో అదే చూపిస్తాడు. కాబట్టి ఆయన ఎమ్మడి ఫాలోవర్స్ ఉన్నారు. ఫాలోవర్స్ కాదు, భక్తులు ఉన్నారు. నాలాంటి లక్షల్లో కాదు కోట్లలో ఉన్నారు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎటు పోయినా ఫ్యాన్స్ బేస్ మాత్రం ఎప్పుడు తగ్గదు, తగ్గబోదు ఇట్లా. That is పవన్ కళ్యాణ్ గారు. కనుక వాడు ఆపుతాడు, ఈడు ఆపుతాడు, ఈడు వాడు ఈ డిబేట్లు ఉత్త చూసి వ్యూవర్స్ పెంచి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టడం తప్ప, ఎమోషనల్ ఆడడం తప్ప ఏముండదు. పవన్ కళ్యాణ్ సినిమా ఆపడం అంటే అంత చిన్న మాసి విషయమా? ఒకడేమో పాప్కార్న్ పెంచిండు, అది ఇది పెంచిండు, ఒకడు 2 లీటర్ థమ్స్అప్ బాటిల్ కింద పెంచిండు, సీసా కింద పెంచిండు. అంతకుముందు సినిమాలకు లేవా? పవన్ కళ్యాణ్ సినిమా వచ్చినప్పుడే ఈ రేట్లు, ఈ పెద్ద సినిమాలకు బడ్జెట్ అనేది ఇప్పుడు ఎందుకు వస్తుంది? అది ఆటోమేటిక్ ఆయన ఆ ఫ్లాప్ అయిన సినిమాకి ఇట్లా పెట్టిన బడ్జెట్ వస్తుంది. కాబట్టి ఆయన పేరు వాడుకొని ఈరోజు రేపట్లో లబ్ధి పొందడం తప్ప దానివల్ల నష్టం ఏమి రాదని వాళ్ళకి తెలుసు. డిప్యూటీ ఆయన 2 చోట్ల ఓడిపోయినప్పుడే కుంగిపోలే, పొంగిపోలే, ఏం కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇమీడియట్లీ మళ్ళీ సింహంలాగా గర్జించి ముందరకు వచ్చిన వ్యక్తి. ఆయనకి ఈ సినిమా ద్వారా ఏదో నష్టం జరుగుతుంది అంటే ఏం జరగదు. డిస్ట్రిబ్యూటర్లు కానీ నిర్మాతలు కానీ అంత తిక్కోళ్ళు వెర్రోళ్ళు ఏం పెట్టలే ఆయన మీద ఇన్వెస్ట్మెంట్. ఫెయిల్ అయినా ఆ డబ్బులకు ఆయన కలెక్షన్ ఆయన తీసుకురాగలుగుతారనే సత్తా ఉంది కాబట్టి క్యూ లైన్లో ఉంటారు ఆయన గురించి నిర్మాతలు కానీ దర్శకులు కానీ. కనుక పవన్ కళ్యాణ్కి ఏమో జరిగిపోతుంది, ఏదో ఈ సినిమా ఆపుతారు. సూర్యుని ఆపితే మాత్రం వెలుగు తగ్గుతుందా? మళ్ళీ సూర్యుడు ఆటోమేటిక్గా ముందుకు వస్తాడే ఉంటాడు కదా. ఏం కాదు, పవన్ కళ్యాణ్ విషయంలో ఏం తగ్గేదేం లేదు. నీ అమ్మ ముందుకు పోవడే. మొన్ననే ఒకటి ఆపేది అని ఆయన ఒక డైలాగ్ స్టార్ట్ అయింది కదా, ఆ డైలాగ్ మిన్నే ఫాలో అయిపోవడమే ముందరకు తప్ప కానీ వెనక అడిగేసే అవసరమే లేదు.
పవన్ కళ్యాణ్ అనేది ఒక సునామీని, ఆ సునామీని ఆపాలంటే అంత ఈజీ కాదు. ప్రధానమంత్రి పొగిడిన వ్యక్తి ఆయన. ఆయన ఆపడం ఇలా ఈ రాష్ట్రాల్లో ఉన్న ఆడాడ ఎలుకలు బొద్దింకలు ఆపితే ఆగుతాడా? ఒక ఇండియా కంట్రీని లీడ్ చేసే వ్యక్తి తుఫాన్ అని చెప్పిండు, పొగడ్తలతో ప్రోత్సహించిన వ్యక్తి ప్రధానమంత్రి మన మోదీ గారు, నరేంద్ర మోదీ గారు. ఆయన్నే పొగడ్తలలో ముంచేసి ఆయన్నే సాటిస్ఫాక్షన్ చేసిన ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏపీకి. అలాంటి వ్యక్తిని ఆపే అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి వీళ్ళతోన? ఆ జగన్మోహన్ రెడ్డితో పోయి దండాలు దండాలు పెడితేనే ఎదురు ఎదురు నిలబడి మాట్లాడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నా సినిమా ఏడ ఆపుతారా అని భయం లేకుండా మాట్లాడిన వ్యక్తిని వీళ్ళందరూ కలిసి ఆపుతారా ఆయనని? అంత సీన్ ఉందా? ఇప్పుడు ఇంకా పదవిలో ఉన్నాడు, కూటమిలో ఉన్నాడు ఆయన. ఆయన ఆపే అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయా? ఇవన్నీ పిచ్చుక మీద సింహం మీద పిచ్చుక లాంటివి వస్తుంటాయి పోతుంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు. పవన్ కళ్యాణ్ సినిమా సక్సెస్ అవుతుంది అయితే అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను పవన్ కళ్యాణ్ భక్తుని అని ఎట్లా చెప్పగలుగుతా అంటే, ఆయన సినిమాలు చూసి కాదు, ఆయన చేసే సేవ చేసే విధానం, ఏడ ఆపదుందంటే ఆడ నిలబడే వ్యక్తిత్వం, క్యారెక్టర్ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన గురించి నేను చాలా వరకు నా జానీ సినిమా నుంచి ఫ్యాన్గా స్టార్ట్ అయినా ఇప్పటికీ పవన్ కళ్యాణ్ని ఫాలో అవుతా తప్ప వేరే వ్యక్తులు రారు. కనుక వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యాది ముదిరాజ్. పవన్ కళ్యాణ్ ఆపడం ఎవడి వల్ల కాదు. పవనిజం అనేది పుట్టినాకనే చాలా ఇజాలు వచ్చినాయి. పవన్ కళ్యాణ్ ఆపడం అంటే అంత ఈజీ మా విషయం కాదు. జై పవన్ కళ్యాణ్, జై హింద్, జై భారత్, జై ఇండియన్.